స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
ఓం శాంతి శాంతి శాంతి. హరిణీం సువర్ణరజతస్రజాం
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషాణం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపక్వయే శ్రీమాదేవి పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసాం జ్వలంతీం శ్రియం లోకే దేవయుక్తాముదారాం.
లింబాద్రి లక్ష్మణ స్వామి గోవిందా.
తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ వాక్యామలదాతు మే శృతపిపాసామలాం జ్యేష్ఠాం లక్ష్మీం కరీషిణీం
ఈశ్వరీకం సర్వభూతానాం.
తర్వాత సారి వస్తారు.
బ్రదర్ మీకు ప్లీజ్ ఒక్కరు తీస్తే సరిపోతుంది, మిగతా షేర్ చేసుకోవచ్చు.
జాగ్రత్త సార్. చేతి వాళ్ళ చేయి వాళ్ళ ఏం పర్లేదు.
గణేష్
స్వామివారిని కులదైవంగా ఎంచుకొని ఎంతో ఉన్నతిని పొంది ఈరోజు ఆ స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులతో ఒక ఆరంభం నుండి ఇప్పటి వరకు ఉన్న పదవులన్నీ ఆయన అనుగ్రహమే అనే నమ్మకంతో వారు ఈరోజు ఇంత గొప్ప పదవిని స్వీకరించి హైకోర్టు న్యాయమూర్తులుగా నియమితులై స్వామి అనుగ్రహంతో, వాళ్ళ పెద్దల ఆశీర్వాదంతో, బ్రాహ్మణుల ఆశీర్వాదంతో ఇంత గొప్ప స్థానాన్ని పొంది వారి యొక్క పరిశ్రమ అలాంటిది. మరి భగవంతుడు ఏదైనా కానీ అత్యుత్కటై పుణ్యపాపై ఏ ఫలమష్టుతేనే. చాలామంది చాలా ప్రయత్నం చేస్తుంటారు, కానీ అందరూ హైకోర్టు జడ్జిలు కూడా కాలేరు. మా వాళ్ళు కూడా చాలామందిని నేను చూశాను ఎంతో అనుభవంలో. మా బంధువులు అక్కడ వరకు వెళ్ళడం కానీ ఆ స్థానాన్ని పొందలే. అర్హత ఉన్నాయి, అన్నీ ఉంటాయి, కానీ ఏదో పుణ్యపాపాలను లెక్క దాన్ని గణనంగా తీసుకొని ఆ క్షణంలో మిస్ అయినటువంటి వ్యక్తుల్ని, మా చిన్న వయసే కానీ చాలా చూసాం. కానీ ఈరోజు వారి యొక్క పుణ్యం ఎలాంటిది అని చెప్పి మనం బేరోజు వేసుకోవచ్చు. అలాంటి పుణ్యం ఉన్నందుకు స్వామి స్వామివారి సేవ చేయించుకోవడానికో మన ప్రాంత ప్రజల యొక్క ఒక భాగ్యం అనుకోవచ్చు. మరి ఈరోజు మన గాడి ప్రవీణ్ కుమార్ గారు సతీమణి సమేతంగా, అంటే అమ్మగారితో యుక్తంగా వాళ్ళ యొక్క తల్లిదండ్రులు, ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రుల పైన భక్తిని కూడా మనం చూడవచ్చు ఈ సందర్భంలో. ఏ కార్యక్రమం చేసినా తల్లిదండ్రులు ముందుండాలని చెప్పి వాళ్ళ యొక్క పితృభక్తి, గణేశ్వరుడి యొక్క ఆరాధన సందర్భంలో విశేషంగా తల్లిదండ్రుల సేవతోనే ఒక పరమార్థాన్ని మనం పొందగలుగుతాం అని సూచించడానికి ఏమన్నట్టుగా ఈ క్షేత్ర దర్శనానికి వస్తూ మీ ఆశీర్వచనమే, అది మీ ద్వారా నాకు, అంటే భగవంతుడు ఆశీర్వచనం మీ ద్వారా కలగాలేమో అన్నట్టుగా ఆ తల్లిదండ్రులను కూడా ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది. అంతేకాదు బంధు బాంధవులు ఎవరిని వదలకుండా ప్రాంతీయులను తీసుకొని స్వామి దర్శనానికి రావడం మా అందరికీ అర్చకులందరికీ సంతోషకరంగా భావిస్తూ ఈ సందర్భంలో వారి యొక్క క్షేత్ర మహిమ మీ అందరికీ తెలుసు, కానీ వారి మాటల్లో వారి యొక్క అనుభవంతో స్వామి యొక్క ఆ అనుగ్రహాన్ని రెండు మాటలుగా మాకు సభను ఉద్దేశించి పలకాల్సిందిగా సభాముఖంగా మేము వారిని విన్నవించుకుంటున్నాం. మరొకసారి వారికి స్వాగతాన్ని కోరుతున్నాం. వారి యొక్క ఈ ఆలయం మన జియర్ గారు అంటే ఉత్తరాది మఠం, జగద్గురు మధ్వాచార్య మూల మహాసంస్థానం ఉత్తరాది మఠ పీఠాధిపతులు.
అవును. మధ్వాచార్య వారు. అవునవును. అవునవును.
వారి యొక్క ధర్మ అనుష్ఠాన సూచన పరంగానే ఈ ఆలయంలో తంత్రసారవృతమైనటువంటి ఆరాధన.
సనా సనాతనంగా మన ఆలయ గురువులు వారే. సనాతనంగా ఆలయ అన్ని మన కార్యక్రమాలన్నీ కూడా ఆ సాంప్రదాయంలోనే నడుస్తాయి.
మధ్వాచార్య వీరే
అవును, ఆహా, కాదు, చికెన్ మన కాదు, రాలేదు.
చేగంటి లింబాద్రి సూర్య ఆశీర్వచనాన్ని ఋగ్వేద యజుర్వేద ఘన ఆశీర్వచనం అవుతుంది. భక్తిపూర్వకంగా స్వీకరించాలని చెప్పి సవినయంగా ప్రార్థిస్తున్నాం. మొట్టమొదటిగా ఋగ్వేదానికి సంబంధించిన ఆశీర్వచనాన్ని
ధన్యవాదాలు మాకు స్వాగతం చేసినందుకు, తర్వాత ఇంతటి విశేషమైనటువంటి నాకు ఆశీర్వాదం ఇచ్చినందుకు. ప్రతిరోజు నేను చాంబర్లోకి రాగానే
అయ్యా దయచేసి ఎవరు మాట్లాడకండి.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం ఈ మంత్రం ఐదు సార్లు, అంతకుముందు డిఎస్జిగా ఉన్నా, అడ్వకేట్గా ఉన్నా, ప్రతిరోజు నా యొక్క దినచర్య స్టార్ట్ అయ్యేది ఈ మంత్రంతోనే.
స్వామి అంటే నారాయణ యొక్క అంశం ఉంటుంది అంటారు, కానీ ఆయన యొక్క అనుగ్రహం ఉంది కాబట్టి ఈ బాధ్యత వచ్చింది. ఏదో కిరీటం కానీ కాదు, ఏదో కాదు కానీ పదవి అని కాదు, కానీ ఇది ఒక బాధ్యత. అని అందరికీ కూడా ధర్మం నాలుగు పాదాలు ఉండాలని చెప్పి స్వామివారికి వినిపిస్తున్నాము. ఆ శక్తిని మీ అందరికీ కూడా నాకు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.